విశాఖ జిల్లా మేఘాద్రి రిజర్వాయర్ వద్ద ఇద్దరు యువకులు నీట మునిగి మృతి చెందారు పెందుర్తి ప్రాంతానికి చెందిన బల్లంకి శేఖర్ ఏడాడ లక్ష్మణ్ కుమార్ ఇద్దరు కలిసి మేఘాద్రి రిజర్వాయర్ వద్ద చేపలు పట్టడానికి వెళ్లి ప్రమాదవశాత్తు నీటిలో పడి మృతి చెందారు ప్రమాద విషయాన్ని పెంబుర్తి పోలీసులకు తెలియగా సిఐ సతీష్ కుమార్ తన సిబ్బందితో రిజర్వాయర్ కు చేరుకుని గజ ఇతగాలతో మృతదేహాలను బయటకు తీసి మార్టం నిమిత్తం కేజీహెచ్ కు తరలించారు యాక్చువల్గా పిందు తిలి మేఘతగడ్డ రిజర్వాయర్ ఉందండి ఇది యాక్చువల్గా ఆహ్లాదకరంగా ఉంటుంది చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్నారందరూ ఈ వర్షాకాలం కానీ లేదా రిజర్వేయర్ వాటర్ చాలా మంది వస్తుంటారు అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఇది వచ్చి ఒక సాయంత్రం పూట రావడం అన్ని చేయడం ఒకవేళ తెలియకుండా దిగడం చేపల పొడక చేస్తున్నాం చాలా సార్లు మేము హెచ్చరిస్తున్నాం ప్రతి సండే పోట కూడా ఆదారం సెలవు కాబట్టి పిల్లలు టీనేజ్ పిల్లలు ఎక్కువ మంది వస్తారు అని చెప్పి ఉద్దేశంతోనే ఒక టీన్స్ పెట్టి సాయంత్రం కూడా ఉదయం కూడా వస్తుంది అదే గణేష్ నిమజ్జనాలకి మళ్ళీ స్పెసిఫిక్గా బ్యానర్స్ కూడా ఏర్పాటు చేసామండి ఇలా రావద్దని చెప్పేసి చుట్టుపక్కల అవేర్నెస్ కల్పిస్తున్నప్పుడు కూడా ఇది తెలియని సారదాతోనే వస్తున్నారు కానీ దీనివల్ల మూల్యం చెల్లించిన పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడతారు ఫైజు ఇప్పుడు జరిగిన దాంట్లోనే అలా అయింది చేపలు పడడం కోసం వచ్చారు ఇద్దరు సెలవు అని చెప్పేసి జాబ్ సెలవు అని చెప్పి వచ్చారు ఒడ్డు నుంచి ఉన్నారు దాంతో సరదాగా ఆడుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు ఆ చెప్పేది పడింది అని దిగున్నారు దీని వెంటనే మన ఎవరైతే స్విమ్మర్స్ ఉన్నారో వెళ్ళారు అప్పటికే మునిగిపోయారు పాపం వీళ్ళు గాలించి వాళ్ళిద్దరినీ కూడా బయట తీరడం జరిగింది దీని మీద ఏమైనా నియంత్రణ చైలి కోసం ఎప్పటికప్పుడు ప్రెస్లో చెప్తున్నాం చుట్టుపక్కల మా ఎప్పుడైతే రక్షకు మా గ్లూకోడ్స్ ఉన్న టీమ్స్ తిరుగుతున్నాయి థీమ్ తిరుగుతూ వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాం మీ యొక్క సరౌండింగ్లో ఉంది ఇది ఆహ్లాదకరం కాదు దీంతో ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పి చాలాసార్లు చెప్తాను అయినప్పుడు కూడా సంవత్సరానికి ఎప్పుడు కూడా ఈ ప్రాణ నష్టం అనేది జరుగుతుంది దీని మీద కొంచెం ఇంకోసారి ఏదైతే అధికారులు ఏవి ఇక్కడ ఎవరైతే ఉన్న అధికారులు వాళ్ళతో మేము కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసి అప్పుడప్పుడు మేము లెటర్లు కూడా ఇస్తూ వాళ్ళని స్పందించి కొంచెం బోర్డులు కొంచెం డిస్ప్లే లాంటివి ఎల్సీ డిస్ప్లే పెట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం జరుగుతున్నాయి అవి మేము ఎప్పుడైతే వీడియోస్ చేస్తానో అవి డిస్ప్లే చేసి ప్రజలకు ఇలా జరిగితే ఇలా ఉంటుందని చెప్తే ఇంకొంచెం ముందు తీసుకెళ్తే కొంచెం నివారించడానికి అవకాశం ఉంచేదంటే ప్రజలు మనం ఎంత చెప్పి చెప్పినప్పుడు కూడా మా యొక్క సంతోషాన్ని సరదాని కాదంటున్నారు మాకు తెలియదు జాగ్రత్త అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ వెనకున్న అజాగ్రత్త ఇలాగ వస్తుందని చెప్పి దాన్ని చెప్తున్నాం చెప్పినప్పుడు కూడా వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తున్నారు మనకి ఎప్పుడు మా సిబ్బంది వస్తున్నారు తర్వాత ఇక్కడ రెగ్యులర్ ఉంటే వీళ్ళు టెన్ టు ఫైవ్ సిమ్మర్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటారు వీళ్ళు వాచ్ చేస్తున్నారు కానీ ఇక్కడ సీసీ కెమెరాలు ఒకటి అవసరం ఉంది ఇక్కడ ఏదైతే కన్సర్న్ సంబంధిత అధికారులతో చర్చించి సీసీ కెమెరాలు పెట్టే విధానం ఒక ఎల్సీ స్క్రీన్ పెట్టి లౌడ్ స్పీకర్లు పెట్టి ఇలా ప్రాబ్లం ఉండే అదే ఇంట్లో చెరువులకు ఎవరైనా ఈ దీంట్లో రిజర్వాయర్లు దిగిన ఒక సైరన్ వచ్చే విధంగా ఒక ఎలాంటివైనా ఏర్పాటు చేయాలని చెప్పి ఎక ముందేనా జరగకుండా చేయడం కోసం మిగతా అధికారులతో నేను కొంచెం బ్రాంచ్ ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను అండి కాబట్టి సపోర్ట్ ఇది ఎక్కడ ఎంతైనా సరే చుట్టుపక్కల పబ్లిక్ అవసరం అండి ఎంచేతంటే వాళ్ళు స్నానంత వరకు ఇలాంటివి జరుగుతుంటాయి ఉంటాయండి మా యొక్క చర్యలు ఎప్పుడు కూడా జరుగుతుంటున్నాయి ఈ ఫోన్ కూడా చేపడుతుంది సార్ ఆ కొర్రోలు ఇప్పుడు ఏం చేస్తున్నారు వయసు ఎంత పేర్లు సార్ సెవెంటీన్ ఇయర్స్ ఒక ఎయిటీన్ ఇయర్స్ అండి వీళ్ళు ప్రైవేట్ వర్క్లో చేస్తారు ఒక కార్మిక్ కార్మిక నగర్ ఒక ఆయన ఒక అతను ఆ యొక్క పెంగులు తనండి అతను కూడా జయన్ఆర్ కాలనీకి సంబంధించిన వ్యక్తులు ఇద్దరు ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అయితే ఇంకో అబ్బాయి ముగ్గురు ముగ్గురు వచ్చి అక్కడ చేపలు పడదా అని చెప్పేసి అక్కడ ఉన్నారు జస్ట్ గ్యాన్ని చేపలు పడారు ఎప్పటికప్పుడు వాళ్ళు హెచ్చరిస్తారు వెళ్తుంటారు వస్తుంటారు సో ఒక అబ్బాయి చెప్పి పడిందని దిగారు అతనికి చెయ్యి ఇంకొక ఆయన చేయి అందించారు ఒకడు ఎప్పుడైతే ములిగారో ఆ చేతితో పాటు అతను కూడా వెళ్ళిపోయారు ఇద్దరు ఆయనకి ఆ మూడో వ్యక్తి కూడా దిగిపోతే మన దగ్గరున్నలో వాళ్ళని అతను సంరక్షించారు